హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చి నేను సంక్రాంతి హాలిడేస్కి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పాను కదా. అక్కడ నాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా సెలైన్స్ అవన్నీ ఎక్కిస్తూ ఉన్నారు. మళ్ళీ రిపీట్ అయింది టైఫాయిడ్ అని. అందుకని చెప్పేసి నేను సెలైన్స్ అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం హుషారుగా ఉంది అని నేను వీడియో తీస్తున్నాను. అప్పటికి ఇక్కడ చూడండి, మా హస్బెండ్ బాబుకి స్నానం చేయించడానికి రెడీ చేస్తూ ఉన్నాడు అనమాట. తను మా హస్బెండ్తోనే, నేను డాడీతోనే చేయించుకుంటాను, మీతో చేయించుకోను అని అన్నాడు. అందుకని చెప్పేసి తన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు స్నానం చేయించడానికి. నేను నాకు కొంచెం హుషారుగా ఉంది అని మేము ఆ రోజు భవానీ ఐలాండ్కి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు. కొంచెం నేను సడన్గా వీడియో తీయడం కదా, కొంచెం నీట్గా లేదని అనింది మా చెల్లి. అందుకని నేను పూర్తిగా నేను తీయలేదు. ఒకే ఒక రూమ్ ఒక రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ అంతే అనమాట. వాళ్ళిద్దరే కాబట్టి సరిపోతుంది ఉన్న సామాన్లు బట్టి. మేము ఇక్కడి నుంచి భవానీ ఐలాండ్కి మేము వెళ్ళామన్నమాట. అంతకు ముందు కూడా వెళ్ళాను, నేను నీతో వీడియోలో షేర్ చేశాము. అయితే ఇక్కడ ఈసారి మా తమ్ముడు కూడా వచ్చాడు. మేము అప్పుడే అనుకున్నాము, పోయినసారి వెళ్ళినప్పుడే తమ్ముడు ఉంటే బాగుంటుంది, షిప్లో తనకి ఇష్టం కదా బోట్లో వెళ్ళడము అదంతా, తమ్ముడు ఉంటే బాగుంటుంది, తమ్ముడు వచ్చినప్పుడు వెళ్ళాలి ఖచ్చితంగా అనుకున్నాం. ఎట్లాగే మా తమ్ముడు ఉన్నాడనని ఇంకా మమ్మీ తమ్ముడు ఇద్దరు వచ్చారనమాట మాతో పాటు. ఈ భవానీ ఐలాండ్ మీకు తెలుసు, కృష్ణా డిస్టిక్లో, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అంటారు కదా, విజయవాడలో ఉందన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి చూసి రావచ్చు హ్యాపీగా ఫ్యామిలీ అందరు కలిసి. మేము వెళ్ళే టైంలో సంక్రాంతి హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చి చాలా క్రౌడ్గా ఉందన్నమాట. అయినా కూడా మేము వెళ్ళి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఈరోజు వీడియోలో నేను మొన్న నేను వీడియోలో షేర్ చేసుకున్నా కదా నా రక్షణ సాక్ష్యం గురించి, అందులో కింద ఒక కామెంట్ వచ్చింది, అందరి దేవుళ్ళ కంటే మీ దేవుని ప్రత్యేకత ఏంటి అనని ఒకళ్ళు అడిగారనమాట. నేనైతే ఆ ప్రశ్నకి సమాధానం చెప్దామని అనుకుంటా ఉన్నాను. దానికి దేవుడే నాకు సహాయం చేయాలి. నాకైతే నిజంగా ఏ తెలివి జ్ఞానం అయితే నాకైతే అస్సలు లేదు. లోక జ్ఞానం తక్కువ అని నేను మొన్నే మీతో చెప్పాను. కానీ దేవుణ్ణి నేను అడిగాను, దేవా నీ జ్ఞానం నాకు ఇవ్వు, ఇలా ప్రశ్న వచ్చింది దానికి సమాధానం కావాలి అని అని చెప్పేసి నేను దేవుడి దగ్గర అడిగినప్పుడు నాకు కలిగిన తలంపుల్లో మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఎక్కడన్నా తప్పుగా అనిపిస్తే నాతో చెప్పండి మీరు, నేను అది సరి చేసుకుంటాను. ఓకే, ఫస్ట్ పాయింట్, ఆయన వచ్చి పరిశుద్ధుడు. అంటే ఆయన పుట్టుకలో పాపం లేదు. ఆయన జీవించినంత కాలం కూడా మరణించే అంతవరకు ఏ పాపము లేనివాడనమాట.
ఆయన తన చేతులతో కానీ నోటితో కానీ మనసులో కూడా ఏ పాపము చేయలేదు. అందుకే ఆయన పరిశుద్ధతను బట్టి ఆయన చనిపోయిన తర్వాత కూడా తిరిగి లేవగలిగాడు. ఒకవేళ ఆయనలో పరిశుద్ధత అన్నది లేకపోయి ఉంటే, మనసులో అన్న తను చెడుగా ఆలోచించి ఉంటే ఆయన తిరిగి లేచేవాడు కాదు. ఏ ఒక్క పాపం తన తలంపుల్లో కూడా లేకుండా ఉన్నవాడు నా దేవుడు. నా దేవుని ప్రత్యేకత అది. తర్వాత చిన్న విషయాల్లో మనం ఏమన్నా తప్పిపోయి ఉంటాం, అందుకే మనం మరణాన్ని జయించలేకపోతున్నాం. కానీ మరణాన్ని జయించినటువంటి, అంటే మనిషి చనిపోయి తిరిగి లేచినటువంటి ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక దేవుడు యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు. తర్వాత నా దేవుని యొక్క ప్రత్యేకత మాట్లాడతాడు. ఖచ్చితంగా మనం ఏ ప్రశ్న వేసినా, మనం ఏది అడిగినా కూడా ఖచ్చితంగా మనకి సమాధానం చెప్తాడు. మామూలుగా ఇప్పుడు ఎవరైతే అడిగారో లేకపోతే అలాంటి ఆలోచనలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళనైతే నేను ఒక్కటే ఒకటి అంటున్నాను, ఒకటే ఒకటి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి అంటే మీరు ఏ దేవుడి పేరు చెప్పొద్దు. మీకు దేవుడు అసలు ఎవరు అన్నది తెలుసుకోవాలి అని అంటే ఈ ప్రపంచంలో ఉండేది ఒకే ఒక్క దేవుడు ఉంటారు. ఇంతమంది అంటే మతానికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు, తర్వాత ఇంకా కొంతమంది మా వర్గానికి ఒక దేవుడు, మా ఇలవేల్పు అట్లా అనుకుంటారు కదా. అట్లాగా ఒక్క అంతమంది దేవుళ్ళు ఉండరు. ఉండేది ఒకే ఒక్క దేవుడు ఉంటాడు. ఆ దేవుడు ఎవరు అన్నది మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ దేవుడు అసలు ఎవరు అన్నది మనం తెలుసుకోవాలి. దానికి మీరు అడిగే ప్రశ్న దానికి సమాధానం చెప్తాడు దేవుడు. మాట్లాడే దేవుడు మా దేవుడు అని నేను చెప్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఈ దేవుడు అన్నని మీరు ఏ పేరు మీరు ఉచ్చరించకుండా, అంటే రాముడు, కృష్ణుడు అట్లా ఏ పేరు మీరు ఉచ్చరించొద్దు. అసలు అడగండి ఏమనంటే, ఈ భూమిని, ఆకాశాన్ని, అందులో ఉన్న సమస్తాన్ని నువ్వే సృష్టించావంట. నీ నోటి మాటలతోని ఇవన్నీ ఏర్పడినాయి. నువ్వు అసలు ఎవరు నాకు తెలియాలి, నీ పేరేంటి? ఇదే క్వశ్చను మీరు ఖచ్చితంగా అడగండి. అడిగితే మీకు ఖచ్చితంగా సమాధానం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అది మీరు ఖచ్చితంగా ఎట్లా అంటే నమ్మకంగా అడగండి. అసలు ఎవరు నువ్వు, ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఇందులో ఉన్న సమస్తాన్ని నువ్వే సృష్టించావంట. ఎవరు నువ్వు, నువ్వు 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 దేవుడు అంటున్నారు, అసలు ఎవరు నువ్వు, నీ పేరేంటి అని అడగండి. ఖచ్చితంగా మీకు సమాధానం అయితే వస్తుంది.
ఇంకా దేవుడు అన్న వ్యక్తికి ఉండే ఇంకొక లక్షణం వచ్చి, నా దేవునిలో ఉన్న ప్రత్యేకత వచ్చి కామ, క్రోధ, మద, మత్సరాలు, లోభం అటువంటి ఏవి లేని, ఎటువంటి కలంకము లేని వ్యక్తి, ఎటువంటి కలంకము లేని దేవుడు. అంటే ఇంకొకటి, నేను మనసులో ఒకవేళ ఆలోచించే చెడు ఆలోచనలు, మీరు ఆలోచించే ఆలోచనలకి దేవుడు ఎందుకు అసలు ఈ భూమి మీదకి వచ్చాడు అన్నది చెప్తున్నాను. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు అన్నది మనం ఆలోచించే ఆలోచనలు కానీ, మనం చేసే పనులు, మనం చేసే తలంపులు, మనకి మన మన విషయం మనకి మాత్రమే తెలుసు. ఎదుటి వాళ్ళ దృష్టిలో మనం చాలా మంచి వాళ్ళంగా ఉండి నటించవచ్చు, కానీ మనం ఎటువంటి వాళ్ళము అన్నది మన అంతరాత్మకి మనకి మాత్రమే తెలుసు. మన గురించి మొత్తం ఎవరికైనా ఒకరికి కూర్చొని నేను ఇది నేను ఇది అని చెప్పావు అంటే ఖచ్చితంగా వాళ్ళు మనల్ని అసహించుకుంటారనమాట. అంత మనం అంత చెడు తలంపులు, చెడు ఆలోచనలతో నింపబడిన వాళ్ళము. అటువంటి మనకి ఖచ్చితంగా ఏ చిన్న తప్పైనా పెద్ద తప్పన్నా తప్పు తప్పే అంటారు. దానికి ఖచ్చితంగా మనకి మరణశిక్ష పడాలి. అంటే మనము పరలోకానికి వెళ్ళే అర్హత మనకి లేదనమాట. ఎందుకంటే మనము అట్లాంటి చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు ఉన్నవాళ్ళు పరలోకానికి వెళ్ళరు. వెళ్ళే వాళ్ళు పరిశుద్ధంగా పవిత్రంగా ఉండేవాళ్ళు మాత్రమే వెళ్తారు. మిగతా వాళ్ళందరూ నరకానికి వెళ్ళాల్సిందే. ఆ నరకానికి వెళ్ళకుండా దేవుడు మనల్ని కాపాడటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. మనము దొంగతనాలు, వ్యభిచారం, నరహత్య ఇవన్నీ పాపాలే కదా. వాటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఎవరో ఒకరు చేసుంటారు. ఏ ఒక్కరు నీతిమంతులు కారు, అందరూ పాపం చేసిన వాళ్ళే. చూపుల ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, దేని ద్వారా సరే మా పాపం చేసిన వాళ్ళే అనమాట. వీటన్నిటి నుంచి మనం నరకానికి వెళ్ళాలి కాబట్టి ఆ నరకం నుంచి తప్పించబడడానికి మన తప్పులన్నిటినీ కూడా ఆయన పరిశుద్ధంగా పవిత్రమైన పవిత్రంగా జన్మించి ఏ పాపము అంటకుండా ఉండేటట్లుగా జీవించి ఆయన మన మీద వేసుకో మనం మన తప్పులను ఆయన మీద వేసుకొని మనల్ని క్షమించి మన మీద ఏ దోష శిక్ష కూడా లేకుండా ఆయన భరించాడు. సిలువలో ఆయన శ్రమలు పొందాడు, అవమానం అవమానపరచబడ్డాడు. నువ్వు దేవుడు అంట అది ఇది అని వాళ్ళే అవమానించారు. కానీ దేవుడు వాళ్ళని ఒక్క మాట కూడా అనలేదనమాట. వాళ్ళు ఉమ్మేశారు ఆయన మీద. మనం ఏమన్నా తప్పులు చేస్తే మన మీద ఉమ్మేస్తారు కదా, అటువంటిది ఆయన ఏ తప్పు చేయకుండా ఆయన మీద ఉమ్ము వేయించుకున్నాడు, పిడిగుద్దులు గుద్దించుకున్నాడు, రక్తమంతా కార్చేసుకున్నాడు. ఆయన అలా శ్రమలు పొంది మన కోసం సిలువలో మరణించాడు. మన శిక్షను మొత్తం ఆయన మనం పడాల్సిన శిక్షను ఆయన పడి మన శిక్షను మొత్తం తీసేశాడు. తరువాత ఆయన మరణించి మూడో రోజున తిరిగి లేచాడు. లేచి పరలోకానికి వెళ్తూ పరిశుద్ధాత్మని మనకి తోడుగా ఉంచాడు. ఆయన వెళ్ళి వెళ్ళిన పరలోకానికి మనం కూడా వెళ్ళాలి అనని మనం మన కోసం అక్కడ స్థలాన్ని సిద్ధపరచడానికని అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ వస్తాడు, వచ్చి మనల్ని అక్కడికి తీసుకుని వెళ్తాడనమాట. ఈ నిరీక్షణ ప్రతి క్రైస్తవునిలో ఖచ్చితంగా ఉంటుంది. ఇదే నా దేవునిలో, మా దేవునిలో, మీ దేవుడు. ఆ దేవుడు నీ దేవుడు కూడా, మీ దేవుడు కూడా. దేవుడు ఒక్కడే ఉంటాడు. ఆ దేవుడు మీ దేవుడు కూడా అనమాట. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా మీకు కూడా ఆయన దేవుడే. ఆయనలో ఉన్న ప్రత్యేకత అది అన్నమాట. ఇంకా దేవుళ్ళు అనబడే వాళ్ళు ఎవ్వరిలోని ఈ త్యాగం అన్నది మనం చూడము. చూస్తే మీరు ఎవరైనా సరే కింద కామెంట్ పెట్టండి, నా కోసం మా దేవుడు ఇన్ని త్యాగాలు చేశాడు, నా కోసం మా దే నా దేవుడు చనిపోయాడు అని అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. నేనైతే ఆ దేవుడి గురించి కూడా నేను తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. నీ కోసం అయితే ఎవ్వరూ చనిపోలేదు, ఈ యేసుక్రీస్తు ప్రభువారు తప్ప, అంతే. వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.